సీజే న్యూస్కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి మండలం శెట్టివారిగూడెంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాదర్బాబు అధ్యక్షతన స్థానిక రామాలయం దగ్గర నుండి కోటమైసమ్మ గుడి వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కాదర్బాబు మాట్లాడుతూ ప్రపంచంలో కరోనా విజృంభణ తగ్గి ప్రపంచం ప్రశాంతంగా ఉండాలని, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అమలులో భాగంగా ప్రజలలో తిరగడం వలన కోటగిరి శ్రీధర్ బాబు కరోనా వైరస్ బారిన పడ్డారని, ఆయన త్వరగా కోలుకోవాలని కోటమైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కరోనా వ్యాధికి కూడా లెక్క చేయకుండా మన పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధరబాబు గారు జనంలో తిరిగి సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు, అలాగే ఈ కోవిడ్ వచ్చిన వాళ్ళని హాస్పిటల్లో చూపెట్టే విషయంలో కానివ్వండి, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, కార్యకర్తలు ఎనలేని కృషి చేసి వర్షాన్ని లెక్క చేయకుండా తిరిగి, కరోనాను లెక్క చేయకుండా తిరిగి జనానికి సేవ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంలో మొన్న ఎం ప్రజాసేవలో పాల్గొనాలని, అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి కరోనా వ్యాధులు అందరూ కూడా తొందరగా కోలుకోవాలని, ఇంకెవరికి సోకకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది.